మరో ఉత్తరం చూద్దామండి.
అమ్మ,
ఈ ఉత్తరాన్ని విజయ గారు విజయవాడ నుంచి రాస్తున్నారు. శివాలయ ప్రసాదాన్ని ఇంటికి తీసుకురాకూడదు అంటారు, నిజమేనా? అలాగే శివాలయంలో దర్శనమిచ్చే చండికేశ్వరుడు ఎవరు?
శివద్రవ్యము ఎప్పుడూ ఇంటికి తీసుకెళ్ళకూడదు అనేది ఒక సామెత మనకి మొదటి నుంచి కూడా చెప్పబడ్డటువంటిది. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు చక్కగా అర్చన చేస్తాం, ఆ ప్రసాదము అది అంతా ఇవ్వబడుతుంది. ఒక కొబ్బరి చిప్ప లాంటివి తీసుకెళ్ళచ్చు. ఎలా తీసుకెళ్ళాలి అవి కూడా అంటే, మనం ఒక బిల్వపత్రాన్ని తీసుకొని వెళ్ళి నందీశ్వరుడి దగ్గర పెట్టి మిగతా ప్రసాదాలు ఏవైనా ఉంటే తినగలిగినంత అక్కడ తిని మిగతావి నందీశ్వరుడి దగ్గర మిగతా వాళ్ళకి పంచడము ఇత్యాదులు చేసి అక్కడ పెట్టి కొబ్బరి చిప్పలు లాంటివి మాత్రం ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఎందుకు ఇది చెయ్యాలి అంటే అక్కడ ఆయనకు ఒక ప్రతిజ్ఞ ఉంది. శివ నిర్మాల్యం ఆహారం శివాజ్ఞయా కర్తవ్యం అని నందీశ్వరుడు చెప్తాడు. శివుడి యొక్క నిర్మాల్యమే ఆయనకు ఆహారమట, శివుడి ఆజ్ఞ ఆయన కర్తవ్యం. ప్రతి పశువుకి అదే కదమ్మా, మనకైనా ఎవరికైనా శివుడి యొక్క నిర్మాల్యాన్నే ఆహారంగా మనం తీసుకోవాలి. కాబట్టి నిత్యము శివుడికి నివేదన చేస్తీరాలి. ఈ నిర్మాల్యంలో భాగాన్ని తీసుకెళ్ళి ఆయనకు పెట్టి మనం తినగలిగినంత తిని కొబ్బరి చిప్ప లాంటిది మాత్రం ఇంటికి తీసుకెళ్ళచ్చు. మిగతా శివద్రవ్యము ఏది హరించడానికి వీలు లేదు, తీసుకెళ్ళటానికి వీలు లేదు. కాబట్టి శివద్రవ్యము సాధ్యమైనంత మటుకు ఒక కొబ్బరి చిప్పల రూపంలోనూ అలా ప్రసాదంగా కానీ వండినవి తీసుకొని వెళ్ళకూడదు. ఒకటి. రెండో విషయము, మనము చక్కగా చండీశ్వరుడి గురించి అడిగారు. చండీశ్వరుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, చండీశ్వర నాయనారని ఒక నాయనారు ఆయన. ఆయనకి అసలు చెవులు వినపడవు. ఆయన చాలా మహత్తరమైనటువంటి గోసేవ గురించి కానీ, లేదు గోవుల్ని ఎలా ఆరాధన చేయాలని కానీ, గోక్షీరాలతోటి మృత్తికగా లింగాలు చేసుకొని పరమేశ్వరుణ్ణి అర్చించటం, తన కన్న తండ్రి ఉన్నాడని కూడా తెలియకుండా ఒక shivalinga మీద కాలు వేస్తే ఆయన తండ్రి కాలునే ఛేదన చేశాడు. ఆయనకి ఇంకేమీ కనిపించేది కాదు, parameswarudu తప్ప ఇంకొకటి లేకుండా జీవించినటువంటి ఆయన, ఆయనకి parameswarudu వరం ఇచ్చాడు. ఏమిటయ్యా అంటే, ఎవరు నా క్షేత్రంలోకి వస్తారో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నిన్ను చూసి దర్శనం చేసి నమస్కారం చేసుకుంటే తప్ప నన్ను దర్శించినటువంటి ఫలం వాళ్ళకి రాదు అని స్పష్టంగా ఆయనకి వరం ఇవ్వడం జరిగింది. చండీశ్వరుణ్ణి ఆ ప్రమథ గణాల్లో చేర్చుకున్నాడు ఆయన నాయనారుగా. ఆ చేర్చుకున్నారు. అందుకనే మనకి మహాలింగార్చన ఇవన్నీ చేసినప్పుడు అంతఃచండీశ్వరుడు, బహిశ్చండీశ్వరుడు అని అలా రకరకాలుగా చెప్పబడుతుంది ఆ చండీశ్వర వైభవం కూడా. ఆ క్షేత్రం అట్లా బయటికి వెళ్ళి చండీశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటారు. చెవిటివాడు కాబట్టి చిటికెలు వేయటము, చప్పట్లు కొట్టడం చేస్తారు. ఒక్కసారి ఆ చండీశ్వరుడు నన్ను చూస్తే చాలు కదా, parameswarudu నన్ను అనుగ్రహిస్తాడు అని. కానీ ఆయన తపస్సులో ఇలా ముద్ర వేసుకొని కూర్చుంటాడు. ఒక్కసారి ఎప్పుడైనా తెరవకపోతాడా నా జీవితంలో నేను కొడితే, ఒక్కసారి ఆయన చూస్తే వాడు కైలాసంలో ప్రమథగణాల్లోకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఆ చండీశ్వరుణ్ణి చూడకపోతే పరమేశ్వరుణ్ణి అర్చించినటువంటి ఫలితం మనకి ఎన్నడూ కలగదు. కాబట్టి గుడికి వెళ్తే ఖచ్చితంగా చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి, ఆయన దగ్గర నమస్కారం చేసుకోవాలి, ఏదో ఒక పదార్థం అక్కడ పెట్టాలి, బయటికి రావాలి. అప్పుడే శివదర్శన యొక్క సంపూర్ణమైన ఫలితం మనకి లభిస్తుంది.
గురుగారు.